హాయ్ అండి అందరికీ, welcome back to my channel. This is Hyndavi Rao. Summer వచ్చేసింది కదా, ఇంకా డీమార్ట్లో ఏమైనా కొత్తగా యాడ్ చేశారా అని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నాకు ఈ వాటర్ బాటిల్ అయితే కొత్తగా కనిపించింది, న్యూ కలెక్షను. ఇంక అందుకే తీసుకొచ్చేసాను ఇంటికి. ఇలా బ్లాక్ కలర్ లిడ్తో కాంబినేషన్ అయితే బాగుంది. గాజు బాటిల్ కూడా థిక్గా బాగుందన్నమాట. మూతి వెడల్పుగా ఉండేవి తీసుకుందామని చూస్తున్నాను ఎప్పటి నుంచో. ఈ డీటాక్స్ వాటర్కి ఈ మూతి వెడల్పుగా ఉంటేనే బాగుంటాయి. నేను 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను నుమాయిష్ ఎగ్జిబిషన్లో, మూతి వెడల్పుగా ఉన్నాయి. కాకపోతే అవి బాటిల్సే పల్చగా ఉన్నాయి. నాకు స్టార్టింగ్లో తెలియక తీసుకున్నాను, కానీ 1 ఇయర్ వరకు పనిచేసింది నాకు. ఇంక ఇప్పుడు థిక్గా ఉన్నాయి కదా, అందులోనూ 99 ప్రైస్కే ఉన్నాయి అని తీసుకున్నాను. నేను అంతకుముందు స్పార్లో కూడా గాజువి తీసుకున్నా. నా దగ్గర గాజు బాటిల్స్ చాలా ఉన్నాయి. అవి మూతి చిన్నగా ఉంటాయి. ఈ డీటాక్స్ వాటర్కి ఏంటంటే మూతి చిన్నగా ఉంటే కీరా ముక్కలు పట్టవు, అండ్ క్లీనింగ్ కూడా అంత ఈజీగా ఉండదు. నార్మల్గా మనం వాటర్ తాగాలంటే చిన్న మూతి సన్న మూతి ఉంటేనే బాగుంటుంది. కాకపోతే డీటాక్స్ అనేసరికి ఇలా వెడల్పుగా ఉంటేనే క్లీనింగ్ బాగుంటుంది. అండ్ వెజిటేబుల్స్ ముక్కలు కూడా, కీరా ముక్కలు కూడా పడతాయి అన్నమాట. సో అందుకే ఇవి డీటాక్స్కి చాలా బాగుంటాయి, మంచిగా యూజ్ అవుతాయి. నేను ఫస్ట్ యూజ్ చేసి చూద్దామని ఒకటే తీసుకున్నా. ఇంటికి వచ్చిన తర్వాత అనిపించింది ఇంకొక 2 తీసుకుంటే బాగా ఉపయోగపడాయి అని. ఇలాంటి బాటిల్స్ ఆన్లైన్లో కూడా ఆఫర్స్లో ఉంటాయి. నేనైతే ఇక్కడ ప్రోడక్ట్స్ ట్యాగ్ చేస్తున్నాను, మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఏ ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినా లైక్ చేయండి. Follow me for more. Bye bye.